Okay, welcome to Sri Gowthami news. Sri Gowthami news ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకి స్వాగతం. ఈరోజు విద్యా వార్తల్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే, నేటి విద్యా వార్తల గురించి మనం మాట్లాడితే స్పామ్ కాల్స్ మెసేజ్లకు ఇక చెక్, డిఎన్డి యాక్టివేట్ ఎలా అనేటటువంటి గురించి ఒక ప్రధాన హెడ్డింగ్ అని చెప్పారు. అదేంటి అంటే do not disturbance. D N D అంటే do not disturb. జనరల్గా ఒక వ్యక్తి ఉన్నప్పుడు మనకి కాల్స్ వస్తూ ఉంటాయి, స్పామ్ కాల్స్, అన్వాంటెడ్ కాల్స్ కొన్ని వస్తూ ఉంటాయి. వాటిని ఎలా నిరోధించాలి అనే దాని గురించి డిఎన్డి అనేవి కొన్ని ఉంటాయి. ట్రాయ్ అనేది పెట్టింది Telecom Regulatory Authority of India అనేది. కొన్ని డిఎన్డి ఆప్షన్స్ ఉంటాయి కొన్ని కంపెనీస్కి, మార్కెటింగ్ కంపెనీస్కి. దానికి సంబంధించి దాన్ని డిఎన్డి ఎలా యాక్టివేట్ చేయాలనేది ఒక కొన్ని గైడ్లైన్స్ వచ్చాయి. అవి ఏంటంటే జియో కస్టమర్లకు ఒకలాగా, విఐ కస్టమర్లకు ఒకలాగా, ఎయిర్టెల్ కస్టమర్లకు ఒకలాగా చెప్పారు. దాంట్లో డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయి. జియో వాళ్ళైతే my Jio యాప్కి వెళ్ళాలి, అక్కడ మోర్ ఆప్షన్ ఎంచుకోవాలి, ఆ తర్వాత do not disturb pi click చేయాలి, సెల్ ప్రిఫరెన్స్ని ఎంచుకోవాలి, ఫుల్ బ్లాక్ లిస్ట్ని ఎంచుకుంటే అన్నీ ఆగిపోతాయి. అయితే బ్యాంక్ లావాదేవీ సంబంధిత మెసేజ్లు, ప్రభుత్వ ఏజెన్సీల సందేశాలు ఆగవు. ఓకే, సేమ్ విఐ కస్టమర్లు అయినా ఎయిర్టెల్ అయినా అలాగే ఉంటాయి. తర్వాత రాజకీయ ప్రమేయం లేని బదిలీల ప్రక్రియ చట్టాన్ని రూపొందిస్తున్న ప్రభుత్వం, ఎమ్మెల్సీ అశోక్ బాబు. పిల్లలకు రాజ్యాంగం అర్థమయ్యేలా పాఠశా పాఠ్యాంశాల రూపకల్పన, మంత్రి నారా లోకేష్. అంటే నిన్న రాజ్యాంగ దినోత్సవం జరిగింది కాబట్టి, రాజ్యాంగ ఆమోద దినోత్సవం జరిగింది కాబట్టి పిల్లలకి, నేటి పిల్లలకి రాజ్యాంగం గురించి, రాజ్యాంగం యొక్క విలువల గురించి తెలియచెప్పాలి అనేటటువంటిది నిరసనలు ఎక్కడైనా కూడా ఆ విషయం పట్ల మాట్లాడుతున్నారు కాబట్టి, అలాంటి ఒత్తిడి ఎక్కువ వస్తుంది కాబట్టి పిల్లలకి రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించే విధంగా కొన్ని పాఠ్యాంశాలు పెడదామని నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా చాలా మంచి నిర్ణయం, అభినందించాలి ఇలాంటి విషయాల్ని. తర్వాత విద్యాశాఖ వెబ్సైట్లో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు సిలబస్, ఆయా నైట్ వాచ్మెన్ వేతనాలకు నిధుల విడుదల. పాఠశాలలో పనిచేస్తున్న ఆయా నైట్ వాచ్మెన్లకు గత కొన్ని నెలలుగా వేతనాలు జమ కాలేదు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ట్రెజరీ కంట్రోల్ లేకుండా రెండు వందల ఎనభై ఐదు పాయింట్ తొంభై కోట్లను మంజూరు చేస్తూ నాలుగు వందల డెబ్బై తొమ్మిది నెంబర్ ఉత్తర్వులు మంగళవారం విడుదల చేసింది. తర్వాత ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు ఊరట, పెన్షన్లలో కమ్యూటేషన్, రికవరీల ఆపివేతపై ఉత్తర్వులు. నేడు రేపు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పర్యటన. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కోన శశిధర్ రెండు రోజుల పాటు అనంతపురం జిల్లాలో ప్రకటించబోతున్నారు పర్యటించబోతున్నారు. ఏపీలో పాలిటెక్నిక్ కాలేజీల అభివృద్ధికి డెబ్బై ఏడు కోట్లు. మూడున ఆయుష్ ప్రొఫెసర్ అభ్యర్థుల పత్రాల పరిశీలన. బాలల భవితకు ఉపాధ్యాయుల పాత్ర కీలకం, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు. ప్రగతి సాధనలో రాజ్యాంగం కీలక పాత్ర వహిస్తుందని డీఈఓ చెప్పారు. ప్రతిభకు పరీక్ష, విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాల మెరుగుదలకు కేంద్రం చర్యలు, ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తామని చెప్పారు. డిసెంబర్ అంటే ఫరక్ సర్వేక్షణ పరీక్షను నిర్వహిస్తాం, ఇబ్బంది లేకుండా చెప్తున్నారు. తర్వాత సేవా నేవాలోకి రాష్ట్ర శాసన వ్యవస్థ, కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో ఒప్పందం. కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ సభాపతి, ఉప సభాపతి, కౌన్సిల్ చైర్మన్లు.
విద్యా ప్రమాణాలు మెరుగుపడకపోతే ఉపాధ్యాయులపై చర్యలు. పాడేరులో పెన్షనర్లకు కమ్యూటేషన్ కట్ చేయకుండా ప్రభుత్వమేమో. రాజ్యాంగ వజ్రోత్సవం. అయితే రాజ్యాంగ వజ్రోత్సవం అంటే ఒక టాపిక్ వేశారు, చూద్దాం. ఎనిమిది షెడ్యూలు, ఇరవై రెండు అధ్యాయాలు, మూడు వందల తొంభై ఐదు అధికరణలతో రూపొందించిన భారత రాజ్యాంగం ఆమోదం పొందిన రోజు నిన్న దాని గురించి చెప్తున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ప్రఖ్యాతిగాంచిన మన రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా రాజ్యాంగానికి సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు. ముప్పై పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తొలిసారి మానవేంద్రనాథ్ రాయ్ రాజ్యాంగ సభ ఏర్పాటు ప్రతిపాదన చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి అది కాంగ్రెస్ అధికారిక డిమాండ్గా మారింది. భారత రాజ్యాంగ రచనకు పట్టిన సమయం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. రాజ్యాంగ రచన పూర్తయిన తర్వాత దాన్ని మిగతా దేశాల రాజ్యాంగంలాగా ప్రచురించలేదు. క్యాలిగ్రఫీలో మాస్టర్గా పేరొందిన ప్రేమ్ బిహారీ నారాయణ్ రాయ్ జాదా హిందీ, ఇంగ్లీష్ భాషల్లో చేతిరాతతో రాశారు. ఆ రాజ్యాంగ తొలి ప్రతులను పార్లమెంటు హౌస్లోని లైబ్రరీలో హీలియం పెట్రోల్లో భద్రపరిచారు. ప్రస్తుతం మన రాజ్యాంగంలో ఇరవై ఐదు అధ్యాయాలు, నాలుగు వందల నలభై ఎనిమిది అధికరణలు, పన్నెండు షెడ్యూళ్ళు ఉన్నాయి. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దాదాపు ఏడాదిన్నర తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ పద్దెనిమిదిన తొలి సవరణ జరిగింది. చివరిదైన నూట ఆరవ సవరణ మహిళా రిజర్వేషన్ బిల్లుకు సంబంధించింది. దీన్ని గత ఏడాది డిసెంబర్లో ఆమోదించారు. రాజ్యాంగ రూపకల్పనలో ద్రాక్షాయ దాక్షాయణి అనే దళిత మహిళ, తెలుగింటి కోడలు సరోజిని నాయుడు సహా పదిహేను మంది మహిళలు రాజ్యాంగ సభ సభ్యులుగా కీలక పాత్ర పోషించారు. మొత్తం ఏడున్నర దశాబ్దాల కాలంలో జరిగిన రాజ్యాంగ సవరణల సంఖ్య నూట ఆరు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఉన్న పదాల సంఖ్య మందే, దాదాపు ఒక లక్ష నలభై ఆరు వేల పదాలు. రాజ్యాంగ రచనకైన ఖర్చు ఆ రోజుల్లోనే లక్ష అరవై నాలుగు లక్షల రూపాయలు, అరవై నాలుగు లక్షల రూపాయలు అయినాయి ఆ రోజుల్లోనే. పీజీ సెట్ స్పాట్ అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభం. A P P G CET spot management quota సీట్ల భర్తీ ప్రక్రియను ఉన్నత విద్యా మండలి ప్రారంభించింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదిలోగా అడ్మిషన్లు పూర్తి చేయనున్నట్లు మండలి కార్యదర్శి టీవీ కృష్ణమూర్తి తెలిపారు. ఉపాధ్యాయుల సెలవులపై పరిమితి సర్కాదు ఆపస్. డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు వారంలో కొలువులు. పది ఫలితాల్లో అగ్రస్థానికి ప్రణాళికలు. బీఈడీకి అర్హత ఉంటుందా? బీఎస్సీ నర్సింగ్ తర్వాత డిఈడి చేసి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీగా చేస్తున్నాను నేను. డిగ్రీ తర్వాత మరి బీఈడీకి అర్హత ఉంటుందా అని అడిగారు. బీఈడీ ప్రోగ్రాంలో ప్రవేశానికి అవసరమైన ఎడ్సెట్ రాయడానికి బీఏ, బీకామ్, బీఎస్సీ, బీఎస్సీ అందులో ఏదైనా బీటెక్ చేసిన వారు మాత్రం అర్హులు. ఎంబీబీఎస్, బీఎస్సీ, బీవీఎస్సీ, బీహెచ్ లాంటి బీ ఫార్మసీతో పాటు నేరుగా ఉద్యోగం పొందడానికి అవకాశం ఉన్న ఇతర ప్రొఫెషనల్ ప్రోగ్రామ్స్ చదివిన వారు కూడా బీఈడీ చేయడానికి అర్హులు కారు. నోటిఫికేషన్లో బీఎస్సీ నర్సింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పకపోయినా nursing program job oriented professional program పరిధిలోనికి వస్తుంది కాబట్టి బీఎస్సీ నర్సింగ్ విద్యార్హతతో నేరుగా బీఈడీ చేసే అవకాశం లేదు. మీరు దూర విద్య ద్వారా మరో డిగ్రీ చేసి బీఈడీ చేసే ప్రయత్నం చేయండి. ఆసక్తి ఉంటే ప్రస్తుత ఉద్యోగాన్ని సెలవు పెట్టి ఎంఎస్సీ నర్సింగ్ చేసి నర్సింగ్ కళాశాల అధ్యాపకులుగా స్థిరపడే ప్రయత్నం కూడా చేయొచ్చు అని చెప్పి చెప్పారు.
ఏ హెచ్చరిక? ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా వానలు కురుస్తున్నాయి. ముత్తుకూరు జిల్లాకు సంబంధించి చెప్పారు. అక్కడ లైట్ హౌస్ ఎలా ఉంటుంది హెచ్చరికలు చెప్పే ఫైల్ అనమాట. పోస్టులను భర్తీ చేయండి, కేంద్ర రాష్ట్రాల సుప్రీంకోర్టు ఆదేశం. ఉపఖండంలోనే జనసాంద్రత, ప్లేపోర్ ఉత్తమ యాప్లు ఇవే. ప్లేస్టోర్లో ఉండేటటువంటి ఉత్తమ యాప్లు ఇవే. గుండెపోటును నిషేధించే ఔషధ ఫార్ములా రూపొందించిన బాపట్ల ఫార్మసీ కళాశాల బృందానికి పేటెంట్ జారీ. గుండెపోటు నిరోధించే కొత్త ఔషధ ఫార్ములాను ఏపీలోని బాపట్ల ఫార్మసీ కళాశాల ఆచార్యుడు సాయికిషోర్ నేతృత్వంలో పరిశోధక విద్యార్థులు వంశీకృష్ణ, వాణిప్రసన్న అభివృద్ధి చేశారు. వీరి ఫార్ములాకు పేటెంట్ లభించింది. గుండెపోటు కారకాలు ఎక్కువగా తెల్లవారుజామున విడుదలవుతుండటంతో వాటిని నిరోధించే ఔషధాలు రూపొందించడంపై నాలుగున్నరేళ్లు పరిశోధన చేశారు. గుండెపోటు కారకాలు నిరోధించే ప్రతి నిరోధకాలను శరీరంలో తగిన సమయంలో విడుదల చేయకుండా విడుదల చేయడం ద్వారా ముప్పు లేకుండా చూడవచ్చని తెలుసుకున్నారు. రాత్రి భోజనం తర్వాత తొమ్మిది గంటలకు ఈ క్యాప్సూల్ వేసుకుంటే అర్ధరాత్రి రెండు నుంచి ఉదయం ఆరు గంటల వరకు ప్రతి నిరోధకాలను విడుదల చేసి గుండెపోటును సమర్థంగా అడ్డుకుంటుందని పరిశోధన ద్వారా నిరూపించారు. కుందేళ్లపై రెండు దశల్లో ఈ ఔషధాన్ని పరీక్షించి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయాన్ని పరిశోధన కేంద్రానికి సమర్పించారు. అంతర్జాతీయ రీసెర్చ్ జర్నల్ ఆఫ్ ఫార్మాస్యూటికల్ టెక్నాలజీలో పరిశోధన పత్రం ప్రచురితమైంది. తాజాగా కేంద్ర పేటెంట్ సంస్థ పేటెంట్ జారీ చేసిందని సాయి కిషోర్ తెలిపారు. మూడు రాజ్యసభ సీట్లకు ఉప ఎన్నికల షెడ్యూల్ డిసెంబర్ ఇరవైన పోలింగ్, అదే రోజు ఓట్ల లెక్కింపు. గ్రహశకలాల నుంచి భూమికి రక్ష. క్యూఆర్ కోడ్తో PAN card, PAN two point zero ప్రాజెక్టుకు కేంద్రం ఆమోదం. ప్రత్యేకత ఏంటి అని గురించి మాట్లాడితే, ఇప్పటికే జారీ చేసిన ప్యాన్లన్నీ చెల్లుతాయని, వాటిని మార్చుకోవాల్సిన అవసరం లేదని కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు. మూడు నాలుగు భిన్నమైన గుర్తింపులు కూడా ఉమ్మడి గుర్తింపు కోసం వ్యాపార సంస్థలు డిమాండ్ చేస్తున్నట్లు మీడియా తెలిపారు. ప్రభుత్వ ఏజెన్సీల డిజిటల్ సిస్టమ్ అన్నింటికీ పాన్ ఉమ్మడి గుర్తింపుగా ఉంటుందన్నారు. ప్రస్తుత PAN TAN one point zero ecosystem ఇది మెరుగైన వెర్షన్ అని తెలిపారు. భారీగా తగ్గిన బంగారం ధర రెండు రోజుల్లో తులం రూ రెండు వేల నాలుగు వందలు డౌన్. హైదరాబాద్లో డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై. దూసుకొస్తున్న తుఫాన్, కోస్తాంధ్ర రాయలసీమ భారీ వర్ష సూచన. నేటి నుంచి నాలుగు రోజుల పాటు వర్షాలు, గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, తీవ్ర వాయుగుండం నేడు తుఫాన్గా మారే అవకాశం. అధికారులు అప్రమత్తం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. అక్షరాల్లోకి వాట్సాప్ వాయిస్ మెసేజ్. గూగుల్ మ్యాప్స్తో గాలి నాణ్యత తెలుసుకో, ఆల్రెడీ మనం చదివామండి. ఇరవై తొమ్మిదిన ఛాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ ఖరారు. మహాకుంభమేళాలో తొలిసారి రాబోలు తొలిసారి రోబోలు అగ్ని ప్రమాదాలు నివారించేందుకు వినియోగం. మాస్క్ పెట్టుకున్న ఏఐ పట్టేసింది సెల్ ఫోన్ దొంగను పట్టుకున్న ఢిల్లీ పోలీసులు. మాస్క్ పెట్టుకుని వచ్చి దొంగతనం చేసి తప్పించుకుందాం అనుకుంటే దొంగలకు షాక్ ఇది. మాస్క్ పెట్టుకుని సెల్ ఫోన్ దొంగతనం చేసిన ఓ దొంగను ఏఐ సాయంతో ఢిల్లీ పోలీసులు పట్టుకున్నారు. ఉత్తర ఢిల్లీలో అఫ్నాన్ అనే దొంగ ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఓ మహిళ నుంచి సెల్ ఫోన్ లాక్కుని పరారయ్యాడు. అతను మాస్క్ పెట్టుకుని ఉండటంతో ఈ కేసును ఛేదించడం పోలీసులు సవాల్గా మారింది. సీసీటీవీలో అతని చిత్రాలు తీసుకున్న పోలీసులు ప్రత్యేక నిపుణుల ద్వారా ఏఐ సాయంతో అతని ముఖాన్ని గుర్తించారు. వర్చువల్గా అతని మాస్కును తొలగించడంతో ముఖాన్ని గుర్తించగలిగారు. నిందితుడైన అఫ్నాన్ అలీని ఆ చిత్రం ఆధారంగా పట్టుకున్నారు. సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్న మహిళకు అప్పగించారు. జీమెయిల్, వాట్సాప్లపై జమ్మూ కాశ్మీర్ బ్యాన్. ఒక్కో అమెరికా పౌరుడిపై తొంభై ఒక్క లక్షల అప్పు. అప్పుల కుప్పగా మారుతున్న అగ్రరాజ్యం.
మూడు వేల ముప్పై ఐదు లక్షల కోట్లకు చేరిన ప్రభుత్వ రుణం డొనాల్డ్ ట్రంప్ ముందు అతిపెద్ద సవాల్. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి మరి శ్రీ గౌతమి న్యూస్. అలాగే శ్రీ గౌతమి న్యూస్కి సంబంధించి సబ్స్క్రిప్షన్ కోరుకుంటున్నాం. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ కనుక చేస్తే మాకు సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది, మాకు ప్రోత్సాహం ఇచ్చినట్లు అవుతుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసే అవకాశం ఉంది. అలాగే మా ప్రతి వీడియో మిస్ కాకుండా మీరు చూడాలంటే నోటిఫికేషన్ రావాలి, నోటిఫికేషన్ రావాలి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ వస్తుంది. చూస్తూనే ఉండండి Sri Gowthami news. Thank you, thanks for watching.